Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమాటా దిగుమతి ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్లో 30 మండీలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. 30 మండీలకి ఎంత దిగుమతి వచ్చిందని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అనంతపురం స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను
ఈరోజు వచ్చిందను ఆదివారము, నవంబర్ నెల 2025 సంవత్సరము 16వ తారీఖున ఈ అనంతపురం మార్కెట్కి స్టాక్ ఎంత వచ్చింది 30 మండీలకి కలిపి స్టాక్ చూసుకుంటే కనుక 1,40,000 ప్లస్ బాక్సెస్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. అలాగే స్టాక్ ఎక్కువగా రావడం కారణం కూడా ఇంతకుముందు రేట్లు లేవని తోటలన్నీ వదిలేస్తున్నారు కదా, అవి కూడా వచ్చిన కాడికి వచ్చిందే అనేసి క్వాలిటీ లేకపోయినా కూడా స్టాక్ అనేది తీసుకొస్తున్నారనమాట. అలాగా స్టాక్ అనేది పెరిగింది. అలాగే ఎంత పనికిరాని కాయలు కూడా ఇంతకుముందు అయితే తీసుకునే వాళ్ళు కాదు, ఇప్పుడైతే కనుక అవి కూడా బాగానే రేట్ పోతున్నాయి. అందుకనేసి మార్కెట్లో కొద్దిగా స్టాక్ అనేది ఎక్కువ కనిపిస్తుంది అనమాట. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కానీ.